నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కట్ బజ్జీ వేస్తున్నాను, చూసేయండి. ముందుగా అరటికాయ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి ముక్కల కింద. తర్వాత శనగపిండి జల్లించుకుని అందులో కొంచెం వాము, కొంచెం ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. వేసుకుని కొంచెం టైట్గా కలుపుకుని పిండి ఇలా బజ్జీలాగా వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అలాగే కొంచెం కార్న్ఫ్లెక్స్, కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా నిమ్మరసం పిండి, ఇవన్నీ బాగా కలపాలండి. కలిపి ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు మధ్యలో కట్ చేసుకుని అందులో స్టఫ్ చేయాలన్నమాట అండి. ఇలాగే మనం పచ్చిమిరపకాయ బజ్జీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అచ్చు బయట బండి మీద అమ్ముతారు చూసారు, అలాగే ఉంటుందండి టేస్ట్ అయితే. మనం బయట కొని కన్నా ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం మంచిది కాబట్టి టేస్ట్ మాత్రం ఏ టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదండి. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మాకైతే నాలుగు రోజుల నుంచి వర్షాలేనండి. ఈవినింగ్ టైము ఇలాగా స్నాక్స్ ఏ ఒకటి తినాలనిపిస్తుంది కదండి వర్షాలు పడుతున్నప్పుడు. చక్కగా బజ్జీ మిక్చర్ కానీ, ఇలా బజ్జీలు కానీ, లేదంటే సల్ల పునుకులు కానీ ఏయోటి తింటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.